ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ శ్రావణ మాసంలో మగవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అదేంటి గురువుగారు, శ్రావణ మాసం అంటే ఆడవారికి కదా, మగవారికి మనకేముంది అని అనేరు. అసలు శ్రావణ మాసం అని అనగా, శ్రావణ మాసం అని అంటే శ్రవణ నక్షత్రంతో కూడిన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి ఆయన నక్షత్రంలో వచ్చిందే శ్రావణ మాసం. కాబట్టి ఆయన బాగా ఉండాలని, ఆ అమ్మవారి పసుపు కుంకాలు ఎల్లవేళలా దృఢంగా బలంగా ఉండాలని ఆ విష్ణుమూర్తి మీదకి ఎంతోమంది రాక్షసులు దండెత్తి వస్తూ ఉంటారు. అందరినీ సరిచేసేది మా ఆయనే కదా అని సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఆ శ్రీ మహావిష్ణువు కోసం చేసేదే శ్రావణ మాసంలో పూజ. అది ఆ త్రేతాయుగం నుంచి అలా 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 ఈ కలియుగానికి కూడా వచ్చింది. అయితే ఈ టైంలో మగవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే వాళ్ళు చేసే పూజా ఫలమంతా మనదే కదా. కనుక మగవారు ముఖ్యంగా ఇలా చేస్తే మంచిది. ఎలా అంటే, మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి ఆ రోజు మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. పొరపాటును కూడా మీ భార్యని ఎట్టి పరిస్థితుల్లో కోప్పడరాదు, తిట్టరాదు, అరవరాదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ శ్రావణ మాసంలో మీ జీవిత భాగస్వామి కానీ, మీ ఇంట్లో అమ్మా నాన్న కానీ, ఆడపడుచులు కానీ ఏడవరాదు, కంట తడి పెట్టరాదు. అలాగే మీరు మాంసాహారం భుజించరాదు. ముఖ్యంగా అంటే కొన్ని వ్యసనాలకి చాలా దూరంగా ఉండాలి. కొంతమందికి కొన్ని అలవాట్స్ అవి ఉంటాయి. అలాగని మీరు ఏదన్నా మందు సేవించడం కానీ, సిగరెట్ లాంటి ఏదన్నా తీసుకోవడం కానీ దయచేసి చెయ్యరాదు. ఎందుకంటే మన ఇంట్లో మన జీవిత భాగస్వామి అమ్మ నాన్న వాళ్ళందరూ మన జీవితం బాగుండాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. కనుక వీటికి మీరు చాలా దూరంగా ఉండండి. ఎప్పుడూ ఈ మాసంలో మీ భార్య బిడ్డలతో నవ్వుతూ మాట్లాడండి. తొందరగా నిద్రలేయండి, త్వరగా పడుకోండి. ఆఫీస్ లేదా బయట బిజినెస్ వీలున్నంత వరకు త్వరగా ముగించుకొని ఇంటికి వెళ్ళడానికి చూడండి. అలాగే మీరు ప్రతిరోజు మీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ శ్రావణ మాసంలో వీలున్నంత వరకు కొంచెం మల్లె పువ్వులు, దానితో పాటు 4 తమలపాకులు, ఏదైనా స్వీటు తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో మీ జీవిత భాగస్వామికి ఇవ్వడానికి చూడండి. అలాగే మీరు సంపాదించే సంపాదన మంత్లీ 1 టైం శాలరీ అయినా, బిజినెస్ అయినా, ఏదేమైనా మగవారు ఈ శ్రావణ మాసంలో వీలున్నంత వరకు ఎంతో కొంత తన జీవిత భాగస్వామికి, పెళ్లి కాని వాళ్ళు తన తల్లి చేతికి ఎంతో కొంత అమౌంట్ వాళ్ళ చేతికి ఇచ్చి బీరువాలో పెట్టమని చెప్పండి. అది ఎంతైనా పర్వాలేదు, మీ శక్తికి మేర. ఒకవేళ ఏదైనా జాబ్ హోల్డర్ అయినా కొంచెం అమౌంట్ పక్కన తీసి పెట్టుకొని ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కాకపోయినా వీలున్నంత వరకు ఖచ్చితంగా శుక్రవారం నాడు మాత్రం ఖచ్చితంగా తన భార్య చేతికో, లేదు పెళ్లి కన్నా అమ్మ చేతికో ఇచ్చి బీరువాలో పెట్టమని చెప్పండి. అలాగే వాళ్ళు ఏం చెప్పినా ఈ టైంలో కాదు అని అనొద్దు. అంటే ఏదో కోరికలు కాదు, కుటుంబానికి సంబంధించింది. వీలున్నంత వరకు భార్య బిడ్డలతో కలిసి సంతోషంగా ఉండండి, కోప్పడద్దు, ప్రశాంతంగా ఉండండి. ముఖ్యంగా భర్త ఆ ఇంట్లో పూజ చేస్తే కుటుంబానికి అంతటికి కలిసి వస్తుంది. ఒక భార్య చేస్తేనే కాదు, ఏ ఇంట్లో భర్త పూజ చేస్తే ఆ కుటుంబానికంతా వర్తిస్తుంది అనేది శాస్త్రంలో చెప్పబడింది. కనుక మగవారు తను జీవిత భాగస్వామి చేసే శ్రావణ మాసంలో పూజంతా తనకు వర్తించాలి అని అన్నా, నేను చెప్పిన ఈ చిన్నపాటి చిన్న చిన్న ఇవి మీరు చేయగలిగింది మీతో పాటు నేను కూడా చేస్తాను. కనుక మనకు చేతికి అందంది ఏదో గొంతమ్మ కోరికలు కోరితే అవి మనం చేయలేంది, అవి వేరే విషయాలు. కానీ చిన్నపాటి చిన్న చిన్ని మన కుటుంబ సంతోషం, మన బిడ్డల శ్రేయస్సు మనం చూసుకోవాలి తప్ప మరెవరో రారు. కనుక ఈ శ్రావణ మాసంలో మగవారు ఈ చిన్నపాటి నేను చెప్పిన ఈ రెమెడీస్ ఫాలో చేసి వీలునంత వరకు ప్రతిరోజు మీరు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అమ్మవారికి పూజ చేయడానికి చూడండి. ఈ టైంలో చేస్తే 100% అన్నీ బాగుంటాయి. అమ్మ దయ్యుంటే అన్నీ ఉన్నట్టే. కృష్ణార్పణ.